ఎందుకంటే ఆ పరిశుద్ధుడు పాపుల కొరకై వచ్చిన యేసయ్య పలికిన మాటల్లో మొదటి మాట పలకడం ఎంతో గొప్ప ధన్యత. ఆయన పలికిన మాటను వివరించుకోవడానికి ఇచ్చిన కృపకై వందనాలు. సరే, మొదటి మాట గురించి చదువుకుందామా? లూకా 23:34. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ఏమన్నాడు దేవుడు ఇక్కడ? క్షమాపణ. వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు గనుక, ఇంకా వారు తెలుసుకోలేరు గనుక, వాళ్ళకి తెలియట్లేదు కనుక పరమునున్న తండ్రికి చెప్తున్నాడు. కుమారుడు వచ్చిన క్రీస్తు, తండ్రి వీరిని క్షమించు నాయనా అని అడుగుతున్నాడు. క్షమించు అనే పదము ఎందుకు అన్నాడు ఫస్ట్ సిలువలో అంటే, దానికంటే ముందు నేను ఇంకో కొన్ని ఇదే అధ్యాయంలో నేను కొన్ని చదివి వినిపిస్తాను ఏం జరిగిందనేది. 23వ అధ్యాయం 3వ వచనం. పీలాతు నీవు యూదుల రాజు అని ఆయనను అడగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను. పీలాతు ప్రధాన యాజకులతోనూ జనసమూహములతోనూ ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనబడలేదనెను. అయితే వారు ఇతడు గలిలయ దేశం మొదలుకొని ఇంతవరకును యూదు దేశం అంతటను ఉపదేశించు ప్రజలను రేపుచున్నాడని మరింత పట్టుదలగా చెప్పిరి. అంటే ఫస్ట్ ఏం చేశారు ఆయనను? వాళ్ళకు ఒక రాజు ఉన్నాడుగా పీలాతు అనేటైనా, ఆయన దగ్గర తీసుకుపోయారు. ఆయన ఏం చెప్తున్నాడు? నువ్వు యూదుల రాజువా, యూదులకు రాజువా నువ్వు అని అంటే యేసుక్రీస్తు ఏమంటున్నాడు? నీవు అన్నట్టే, నువ్వు అనుకున్నట్టు, నువ్వు ఎట్లా అంటే అట్లనే రాజు అనుకుంటే రాజునే నేను అని అన్నాడు. అప్పుడు ఏమంటుండు ఆయన? ఇతని యందు ఏ నేరము నాకు కనబడలేదు అని అన్నాడు. ఒకటి. రెండోసారి చూడండి, 14వ వచనం. ప్రజలు తిరుగుబడునట్లు చేయుచున్నాడని మీరు ఈ మనిషిని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరితని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు, హేరోదునకు కూడా కనబడలేదు. అంటే ఫస్ట్ చెప్పిండు కదా ఆయన, నాకు ఏ నేరం కనబడలేదని. అప్పుడు మళ్ళీ ఆయన ఏం చేసిండంటే, ఇతడు గలిలయ దేశము మొదలుకొని అంటే ఇతను ఓ గలిలీయుడా అని చెప్పి అక్కడ మరి ఎవరుంటారంటే హేరోదు, ఆయన సామ్రాజ్యం కాబట్టి నేను అక్కడికి తీసుకెళ్ళండి, అక్కడ చెప్తారు సమాధానం అని అంటే ఆయన అక్కడికి తీసుకెళ్తారు యేసుక్రీస్తును. అక్కడికి తీసుకెళ్తే ఆయన అంటాడు, ఆయన దగ్గర కూడా ఏ సమాధానం ఉండదు ఈయనకు. ఆయన నేను చూడాలని ఇష్టపడతాడు, ఈయన మాట్లాడాలని ఇష్టపడతాడు హేరోదు రాజు. అక్కడ కూడా సమాధానం దొరకకపోయేసరికి హేరోదు రాజు మళ్ళీ ఏం చేస్తాడంటే మళ్ళీ పీలాతుని వద్దకే పంపుతాడు, ఆయన తీసుకుపోమండి, అక్కడికే వెళ్ళండి, అక్కడనే సమాధానం చెప్తారు మీకు అని అంటే, ఇక్కడికి వచ్చేసరికి చెప్తున్నాడు కదా ఏ నేరము కనబడలేదని అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, కాబట్టి నేను ఇతనిని శిక్షించి విడుదల చేదునని వారితో చెప్పగా, వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి. హేరోదు రాజు ఒక మంచి మనసున్న వ్యక్తి. పిలాతు ఏమంటుండంటే, ప్రభువుని చూసినప్పుడల్లా ఆయనకు ఒక జాలి వస్తుందంట. జాలి, అరే ఈయన ఏం చేయలేడు కదా, ఈయన ఎందుకు ఇంతగానం చిత్రహింసకు గురి చేస్తున్నారు, ఎందుకు ఇంతగానం మీరు ఏకగ్రీవంగా కూడి చంపేయాలి, సిలువ వేయాలి అని అంటున్నారు మీరు, ఈయన ఏం చేయలేడే అని చెప్తే కూడా వాళ్ళు ఏమంటున్నారు, ఆయన ఏమన్నాడంటే ఇతని మీద ఏదో ఒక శిక్ష వేసి నేను విడుదల చేస్తానంటే, లేదు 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 లేదు, ఆ బరబ్బను విడుదల చేయగానే ఈయనను మాత్రం చంపివేయండి అని అన్నాడు. రెండోసారి అన్నాడా? మూడోసారి కూడా అంటున్నాడు. 22వ వచనం. మూడవ మారు అతడు, ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెను, ఇతని యందు మరణముకు తగిన నేరమేమి నాకు అగపడలేదు గనుక ఇతని శిక్షించ విడుదల చేతునని వారితో చెప్పెను. అయితే వారు ఏకపట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచాయి. ఇప్పుడు ఒక దగ్గరికి ఒక తప్పు చేసిందనుకో, ఆయన దగ్గర తీసుకుపోయినప్పుడు ఒకసారి చెప్పేస్తాడు కదా. మన గ్రామంలో చూస్తున్నాం, ఎవరినో పిలిపిస్తాం, ఒక మాటతోటి పంచాయతీ తెంపేస్తాడు. ఇక్కడ తీసుకెళ్తే ఆ రాజులకు కూడా వీళ్ళు వినట్లేదు, జనులు వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి అర్థం కావట్లేదు. కాబట్టి ప్రభువు ఏమంటున్నాడంటే, ఇవన్నీ జరిగినాయి, అక్కడ ఇంకా కొన్ని భయంకరమైన సంఘటనలు జరిగినాయి. ఏం జరిగినాయి? అయ్యగారు ఇంతకుముందు పాడారు చూడు పాట, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. మనం చరిత్రలో చూసుకుంటే రథాల మీద గుర్రాల మీద జరిగిన యాత్రలు కానీ, యేసుక్రీస్తు జీవితంలో మొట్టమొదటిసారిగా నడివీధుల నుంచి కొరడా దెబ్బలు కొట్టిన తర్వాత, గుద్దిన తర్వాత, తన్నిన తర్వాత, మొహం మీద ఉమ్మి వేసిన తర్వాత ఆయనకి ఎట్లా సాగిందంట యాత్ర? ఆ గొల్గొతా కొండకు పోతే సిలువను మోసుకొని ఆ రాళ్లల్ల రప్పల్ల ముళ్ళు గుచ్చుకోబోతుంటే కూడా ఎర్రటి ఎండల ఇంచుమించు ఇదే సమయాల్లో సిలువను ఎత్తుకొని మోసుకొని పోతున్నాడంట. నేనంటున్నాను, ప్రభు ఇచ్చిన ఈ మాటకు, ప్రభు వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అనడానికి నేను ఒక మాట అంటున్నాను. మనకు ఈ మాట అనాలంటే ఒక దమ్ము కావాలి, ఒక ధైర్యం కూడా కావాలి. ఉందా మనకి ఇట్లా వీరిని క్షమించు అనే దమ్ము మనకుందా? మన ఇంటి మీద ఒక నలుగురు వచ్చి కొట్టురు మన పక్కోళ్ళు వాళ్ళు అంటే, రేపు ఎవరన్నా వాళ్ళు వీళ్ళు వచ్చి ఏ కేసు పెట్టు వాళ్ళని ఇచ్చేయు అచ్చేయి అని అంటే, వద్దు, వారిని క్షమించండి, నాకే ప్రాబ్లం లేదు, వారు చేసింది సరే వాళ్ళు ఎరగని అని మనం అనుకుంటామా? అంటామా అండి? ఎవరైనా అంటారా? యేసయ్య ప్రేమను పొందుకొని యేసయ్య మన కొరకు చేసిన దానికి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగని కనుక ప్రభువా వారిని క్షమించు అని అంటున్నాడు. క్షమించే ఇప్పుడు వెంటనే వారిని శిక్షించి, లేకపోతే వానికి కొన్ని మాటల చేత ఏమంటాం? కొన్ని మాటల చేత తిట్టి ఇట్లా శాపనార్థాలు పెట్టడం అలాంటివి చేస్తాం మనం. చేస్తామా చేయమా? సాధారణంగా మనం పల్లెటూరులోనే ఉంటున్నాం కాబట్టి ఇవన్నీ మన కళ్ళ ముందు రోజు జరుగుతూనే ఉంటున్నాయి. నేను పనిచేసే అక్కడ గల్లీలో అయితే రోజు కొరడ దెబ్బలు తిన్నాడే, సిలువ మోసాడే, మరి ఎవరి కోసం చేసిండు? నీ కోసం, నా కోసమే కదా. ఈ లోకంలో నువ్వు నేను లేమా? లోకం కోసమైన సమస్త మానవాళి కోసం వచ్చిండు కదా. మన సమస్త మానవాళిలో నువ్వు నేను లేమా? ఉన్నాం కదా. ఈరోజు డబ్బును చూసినావు కానీ ఆ భిక్షగాడు చూసినావా? నీకెంత డబ్బు కావాలి అయ్యగారు, నేను ఇస్తాను, కానీ ఆ పాపం నుంచి విడుదల పొంది పరిశుద్ధునిగా మార్చి ఆ దేవుని నాకు ఇస్తావా అని అడిగిండు ఆయన. పాస్టర్ గారు ఒక్కసారి స్టన్ అయిపోయిందంట అక్కడ. అయ్యా, నీలాంటి వాళ్ళే ఆయన కావాలి అన్నాడంట. ఆయన బ్రతుకు మార్చుకున్నాడంట భిక్షగాడు అక్కడ. వాళ్ళు ఏమంటున్నారు? వీనిని సిలువ వేయమని అడగగా వారి కేకలే గెలిచాయి. అరుస్తా ఉన్నారు, అరుస్తా ఉన్నారు. వద్దు నాయన, ఆయనలో ఏ నేరం కనబడతలేదు నాకు, మీరు ఎందుకు ఇంతగానో ఇది చేస్తున్నారంటే, లేదు లేదు, మాకు ఆయన కావాలి, ఆయనను అట్లనే ఇవ్వండి, మేము చంపేస్తాం, ఆయనను సిలువకేస్తామని అని అంటున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించు అన్నాడు. సరే, ఒకటి ఒప్పుకుందాం, వారు స్టార్టింగ్ ఫస్ట్ లో వాళ్ళు ఏం చేస్తున్నారో వారు ఎరగలేరు కదా. 2000 సంవత్సరాలు అయిపోయినాయి, ఇప్పుడు 25వ సంవత్సరం. మనకు కొద్ది కొద్దిగా మొన్నటి నుంచి అన్నా తెలుస్తున్నాయి కదమ్మా, మన అయ్యల నుంచో అమ్మల నుంచో. ఇప్పుడు మన వరకు అంటే దాదాపు ఒక 20-30 ఏళ్ళ నుంచి అన్నా వినేవాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ యేసుక్రీస్తు గురించి వింటున్న.